అప్పుడు ఎవరు గవర్నమెంట్ ఉండే? వీళ్ళే ఉండే అనుకుంటా, బీజేపీ ఉండే గవర్నమెంట్, యా, వాజ్పేయి ఉండే కదా, yeah. In the year 2000, four RSS Pracharak been kidnapped from near Baptist Church in Agartala of Tripura. నలుగురు ఆర్ఎస్ఎస్ ప్రచార కార్యకర్తల్ని 2000 సంవత్సరంలో ఎక్కడ త్రిపురలో కిడ్నాప్ చేసిందంట. కేంద్రీయ ప్రసార ప్రముఖ్, సెంట్రల్ ప్రాపగాండా చీఫ్, ఓకే, కేంద్రీయ ప్రసార ప్రముఖ్ అంటే central propaganda chief, okay, of RSS Srikanth Joshi gave the applicant the responsibility of tracing them. అయితే ఈ యొక్క ఇతని పేరు ఏమని చెప్పినా కదా, కేంద్రీయ సో అతనికి ఆర్ఎస్ఎస్ చెందిన అతని శ్రీకాంత్ జోషి అనేటానికి వీళ్ళు ఎక్కడికి పోయినరు, ఎవరు ఎత్తుకు పోయినరు అనేది ఆయనకు బాధ్యత అప్పచెప్పినట్టు తెలుసుకోమని. During that operation he travelled in Agartala and some districts of West Bengal. అట్లా త్రిపుర అంటే వెస్ట్ బెంగాల్ పక్కకు ఉంటుంది. ఓకే, సో ఆ ప్రాంతాలన్నీ తిరిగిండ్రంట, వెస్ట్ బెంగాల్లో ఉన్న కొన్ని ప్రాంతాలు, అగర్తల త్రిపురలో. During his tour of West Bengal at the Sangh office in Kolkata, Srikanth Joshiji introduced him to RSS సహకార్యవా. అన్ని పేర్లు ఎట్లుంటాయి చూడు వీళ్ళకి సంస్కృతం. సహకార్యవా అంటే the present RSS chief అని అర్థం. అక్కడ ఈ శ్రీకాంత్ జోషి అనేట ఆయనకు ఇక్కడ ఇంట్రడ్యూస్ అయిందంట. ఎవరు ప్రస్తుతం ఉన్న the present RSS chief సహకార్యవాన్ మోహన్ భగవత్ని కలిసిర్రంట. అర్థమైందా? ఏది ఇప్పుడు చెప్పినా కదా ఆయన పేరు ఏం పేరు చెప్పినా కదా, కేంద్రీయ ప్రసార ప్రముఖ ఏం పేరు చెప్పినా జోషి, శ్రీకాంత్ జోషి అనేట ఆయన అక్కడ కలిసిండంట. ఎక్కడ? ఈ మోహన్ భగవత్ని, ఓకే, వెస్ట్ బెంగాల్లో. The kidnappers of the four Pracharaks had asked for a ransom of 2 crores in their release. వాళ్ళని రిలీజ్ చేయాలంటే 2 కోట్లు లంచ్, ఏమంటారు అది ఏమంటారు కదా దాన్ని, లంచం కాదు ఏమంటారు అది, రిలీజ్ చేయడానికి అది 2 కోట్లు ఇవ్వమని అడిగినట్ట kidnappers. Okay, but the RSS refuse to give that. కానీ ఆర్ఎస్ఎస్ 2 కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా లేదంట, నిరాకరించిందంట. Thereafter, during the course of search operation, the search team headed by the applicant got to know that the Pracharaks had been killed by the kidnappers. This fact was also confirmed by the central government. అర్థమైందా? వీళ్ళు 2 కోట్లు ఇవ్వలేదని చెప్పి ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈ నలుగురు ఆర్ఎస్ఎస్ ప్రచారకులను చంపేశారంట. ఓకే, ఇది అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం దీన్ని ధృవీకరించింది. ఎస్, చంపేసారు అనేది కేంద్ర ప్రభుత్వం కూడా అఫీషియల్లీ కన్ఫర్మ్డ్ అంట. After some time, one day, Srikanth Joshi informed the then Home Minister Lal Krishna Advani that the two leaders of the group which had kidnapped and killed The Pracharaks were getting down at Delhi. ఈ కిడ్నాప్ చేసిన వాళ్ళు అప్పుడున్న హోమ్ మినిస్టర్, అప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాజ్పేయి గారు ప్రధానమంత్రి, లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ గారు హోమ్ మినిస్టర్. ఓకే, ఆ కిడ్నాప్ చేసి చెందిన గ్రూప్ చెందిన లీడర్ ఇద్దరు లీడర్లు ఎవరైతే ఈ నలుగురిని ఎత్తుకుపోయినరో, సో కిడ్నాప్ చేసినారో వాళ్ళు Delhi airport were getting down at Delhi airport on that day and requested him to arrest them. But Mr. Advani did not arrest them for the fear of the Christian voters in Purvanchal would be displeased. The applicant was deeply distressed by the selfish behavior of BJP leaders and started distancing himself from them. He maintained contact only with Srikanth Joshi. ఇలా ఏమర్థమైంది అంటే ఈ కేసు ఎందుకు వీళ్ళు మాలేగావ్లో బాంబులు పెట్టారు అనడానికి అతని చరిత్రను మొత్తం చెప్తున్నారు. అందులో భాగంగా ఈ మనకి లాభం ఏంది అంటే ఆర్ఎస్ఎస్ ఎట్లా పనిచేస్తుంది అనేది మనకి ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నా బాధ అంతా అది. ఓకే, అంటే వాళ్ళు ఎట్లా బాంబులు పెడతారు, ఎట్లా ట్రైనింగ్ ఇస్తారు అనేది మనం నేర్చుకుంటున్నాం ఈ చర్చ ద్వారా. సో ఆ క్రమంలో ఆ ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో దిగుతుంటే ఆ ఇద్దరు ఆ కిడ్నాప్ చేసినటువంటి వాళ్ళు, ఓకే, ఏదో మిలిటెంట్ గ్రూప్ అయి ఉంటుంది, లష్కర్ తోయిబా అట్లాంటిది ఏదో అయి ఉంటుంది. ఓకే, సో వాళ్ళని ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో దిగుతుంటే అప్పుడున్న హోమ్ మినిస్టర్ అయిన ఎల్కే అద్వానీ వాళ్ళని అరెస్ట్ చేయమని బతిలాడిరంట ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. కానీ అద్వానీ వాళ్ళ మాట వినలేదంట. ఎందుకంటే అక్కడ పూర్వాంచల్ అంటే వెస్ట్ బెంగాల్ దగ్గర, వెస్ట్ బెంగాల్ ఒక ప్రాంతం అనుకుంటున్నాం. సో ఆ పూర్వాంచల్లో ఉన్నటువంటి క్రిస్టియన్ ఓట్లు మాకు పడయేమో పోతాయేమో అని భయపడి అరెస్ట్ చేయలేదంట. అప్పటి నుంచి బీజేపీ లీడర్ల ప్రవర్తన నచ్చక వాళ్ళ నుంచి దూరంగా ఉంటుండు. కేవలం ఒక శ్రీకాంత్ జోషితోటి మాత్రమే ఇతను కాంటాక్ట్ లో ఉన్నాడంట. ఎవరు? యశ్వంత్ సహదేవ్ షిండే అంట ఆయన. Okay, though the applicant was away from the BJP, he received a message in July 2003. ఈ కథ ఎప్పుడు స్టార్ట్ అయింది మనకి? 1990 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు 2003కి వచ్చినాం story. Okay, through the applicant was away from though the applicant was away from BJP నుంచి ఆయన దూరంగా ఉన్నప్పటికీ he received a message in July 2003 that there was an important meeting at Gold Jewel Round Temple of Khetwadi area in South Mumbai and he should attend the meeting. ఆయన దూరం ఉన్నప్పటికీ ఆయన ముంబైలో ఖేట్వాడి అనే ప్లేస్లో సౌత్ ముంబైలో ఒక మీటింగ్ జరుగుతుంది, దానికి నువ్వు అటెండ్ కావాలని నాకు మెసేజ్ వచ్చిందంట. ఎవరికి? యశ్వంత్ షిండే, యశ్వంత్ సహదేవ్ షిండేకి. Okay, he went for the meeting at given time. చెప్పినట్టుగా ఆయన దూరం ఉన్నప్పటికీ ఆ మీటింగ్కి పోయిండంట. There were only two persons, ఇద్దరే ఉన్నారంట ఆ మీటింగ్కి, ఇద్దరే ఉన్నారంట అక్కడ. They were members of RSS and were close associates of Milind Parande, who was the leader of VHP Maharashtra Panth. So అక్కడ ఈ మిలింద్ పరాండే అనేట ఆయన విహెచ్పికి హెడ్ కదా. సో మహారాష్ట్ర విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ హెడ్ ఉంటే అక్కడ ఆయనకు సంబంధించిన ఇద్దరు మనుషులని అతనితో మీటింగ్ ఉంది కలువమని చెప్తే కలిసిండంట.
These two persons informed the applicant that a training camp in bomb making was going to be organized shortly and thereafter there was a plan to cause bomb blast throughout the country. ఇక్కడ దయచేసి మంచిగా వినాలి. These two persons informed the applicant that a training camp in bomb making was going to be organized shortly and thereafter there was a plan to cause bomb blasts throughout the country. దాని అర్థం తెలుగులో ఏంది అంటే, ఆ మిలింద్ పరాండే అనే మహారాష్ట్ర యొక్క విహెచ్పి హెడ్, దానికి హెడ్గా ఉన్నటువంటి మిలింద్ పరాండే ఒక ఇద్దరు వ్యక్తులను కలువమని ఈ యశ్వంత్, ఈ అప్లికెంట్ మన కోర్ ఎవరైతే ఉన్నారో మన అప్లికెంట్ యశ్వంత్ సహదేవ్ షిండేకి అది మెసేజ్ చెప్పిండ్రంట అక్కడ ఇద్దరు వ్యక్తులు. ఏమని, నీ బాంబు ఎట్లా తయారు చేయాలో నీకు ట్రైనింగ్ ఇస్తాం, ఓకే, త్వరలో, ఆ తర్వాత మనము దేశమంతా బాంబులు పెట్టాలి అనేది ఆ ఇద్దరు వ్యక్తులు చెప్పారంట. విహెచ్పికి చెందిన వాళ్ళు ఈ యొక్క మన ఈయన పేరు చెప్పిన కదా యశ్వంత్ సహదేవ్ షిండేకి. They put forth the proposal that he should take responsibility for carrying out maximum bomb blasts in various parts in the country. So ఈ ప్రపోజల్ ఏంటంటే దేశమంతా ఎన్ని చోట్ల అయితే అన్ని చోట్ల బాంబులు పెట్టాలనేది వాళ్ళ ప్రపోజల్ అంట. Okay, he was shocked but did not show on his face and asked them in a lighter vein whether it was a preparation for 2004 Lok Sabha elections. They did not answer. అంటే ఈయనకి షాక్ లేనంట, ఎందుకు పెట్టాలి దేశం అంతా బాంబులని. అయినా సరే దాన్ని పెద్ద ఇష్యూ లెక్క చేయకుండా నార్మల్గా ఇన్ ఏ లైటర్ వెయిన్ ఏమని అడిగిండంట, 2004 లోక్సభ ఎన్నికలలో గెలవడానికి అని అడిగిండంట వాళ్ళిద్దరిని. వాళ్ళు ఆన్సర్ చెప్పలేదంట. సో మౌనం అంగీకారం. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, విహెచ్పి వీళ్ళందరూ దేశంలో బాంబులు ఎందుకు పెట్టుతున్నారు, పెట్టేసి ముస్లింలు పెట్టని ప్రచారం చేసేసి హిందువుల మీకు రక్షణ ఉండాలంటే హిందువులకి కాపాడేది మేమే అని ప్రచారం చేసుకొని వీళ్ళు గెలవడానికి. ఎందుకంటే 70 ఏళ్ళ నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు అధికారంలోకి వస్తలేరు. కాబట్టి అబద్ధాలను ప్రచారం చేయాలి, స్కామ్ కాంగ్రెస్ అనాలి, లేదు అంటే ఇట్లా బాంబులు పెట్టాలి. ఓకే, అర్థమైందా? నేను కోర్టు డాక్యుమెంట్ మాట్లాడుతున్నా, ఎవరికి కావాలన్నా నాకు మెసేజ్ పెట్టండి, ఈ డాక్యుమెంట్ పంపిస్తాను. లేదు అంటే గవర్నమెంట్ ఆ కోర్టులకు పోయి కూడా మీరు ఈ డాక్యుమెంట్ తెచ్చుకోవచ్చు, కేసు నెంబర్తో సహా ఉంది మన దగ్గర. ఓకే, నేను గాలి మాటలు చెప్తలేదు. అంటే మళ్ళీ కూడా వచ్చేసి నువ్వు ఫేక్ చెప్పినావు, నువ్వు అక్యూజ్ చేసినావు అనడానికి లేదు ఇక జాన్ వెస్లీ లాంటి వాళ్ళు. Okay, though the applicant did not approve of the plan, he did not express it openly. ఈయనకి నచ్చలేదు ఆ ప్లాన్, ఈ యశ్వంత్ సహదేవ్ షిండే అనటానికి. కానీ వాళ్ళకి నో అని చెప్పడానికి కూడా ధైర్యం లేదు. ఓకే, అర్థమైందా? He decided to pretend to be part of the conspiracy so that he would know the persons involved in it, and he attended the bomb training camp held near Sinhagad in Pune. అర్థమైంది? ఇది ఏముంది? He decided to pretend to, ఆయన ధైర్యం లేదు వాళ్ళకి నో చెప్పడానికి. సో చెప్తే ఆయన కూడా చంపేస్తారేమో. ఓకే, సో అట్లా నటించిండంట. ఇది he decided to pretend to be part of conspiracy so that he would know the, ఎందుకంటే అట్లా ఎందుకు నటించిండంటే ఇలా ఎవరెవరు పెద్ద తలకాయలు ఉన్నాయి ఈ బాంబు మేకింగ్ లో అని తెలుసుకుందామని ఆయనకు ఒక కుతూహలంతో నోరు మూసుకున్నాడంట. ఓకే, సో అట్లా ఆ విధంగా ఇక్కడ సింగడ్, ఈ గడ్ అని ఉంటుంది, రాయ్గఢ్, సింగడ్ ఇవన్నీ మహారాష్ట్రలో ఉంటాయి. ఓకే, ఈ గడ్ అంటే కోటలు. ఓకే, ఈ ఆడుంటాయి ఇక్కడ మన రాయ్గఢ్ కాదు, ఇక్కడ మన జార్ఖండ్, ఛత్తీస్గఢ్ గఢ అంటే కోట అని అర్థం. ఓకే, సో ఎనీ ఏ గుట్టల్ని వాళ్ళు గఢ అంటారు. ఓకే, సో సింగడ్ పూణేలో ఉన్నటువంటి సింగడ్ లో వీళ్ళకి బాంబు ట్రైనింగ్ ఇచ్చారంట. దానికి ఈ యశ్వంత్ సహదేవ్ షిండే అంటే ఆయన అటెండ్ అయినంట. Okay, it was a 3-day camp organized in a resort at the foot of Sinhagad Fort. Okay, అది ఇక్కడ 3 రోజుల క్యాంప్ అంట. ఇక్కడ ఒక రిసార్ట్ లో సింగడ్ ఫోర్ట్ లో పూణేలో ట్రైనింగ్ ఇచ్చారంట. About 20 youths from Aurangabad, Jalegaon, Nanded etcetera districts of Maharashtra were present for the training. ఎక్కడెక్కడ నుంచి ఆ పిల్లలు వచ్చిందంట, 20 మంది యువకులు వచ్చిందంట అక్కడికి ట్రైనింగ్ కోసం, బాంబులు తయారు చేసే ట్రైనింగ్ కోసం. ఔరంగాబాద్ నుంచి, జాలేగావ్ నుంచి, నాందేడ్ నుంచి. ఓకే, మహారాష్ట్రలో ఉన్న కొన్ని జిల్లాల నుంచి అక్కడికి 20 మంది యువకులు వచ్చిందంట ఈ బాంబులు తయారు చేసే ట్రైనింగ్ కోసం. ఎక్కడికి? సింగడ్, పూణేలోకి. Okay, were present, correct. Himanshu Panse of Nanded was also present. ఈ హిమాన్షు పాన్సే అతనితో పాటు 7 మిత్రులు అన్నాడు కదా, ఆ హిమాన్షు పాన్సే కూడా ఉన్నాడంట, ఆయన నాందేడ్ అంట. He had already informed the applicant about the camp and the applicant had cautioned him and had tried to dissuade him. Apparently, he did not listen to him. Seeing the applicant at the camp, Panse was surprised and appeared to be nervous. Milind Parande was the mastermind and main organizer of the camp. ఇది మొత్తం ఆర్గనైజ్ చేసిన ఆయన పేరు, ఆ విహెచ్పికి చెందినటువంటి హెడ్ ఎవరు, మహారాష్ట్ర హెడ్ ఎవరు అంటే మిలింద్ పరాండే. ఓకే, ఇది ఈ బాంబు ట్రైనింగ్ మొత్తం. ఓకే, అర్థమైందా? హిమాన్షు పాన్సే అంటే ఆయన కూడా అక్కడ ఉన్నాడు. సో వీళ్ళిద్దరికి చూసుకునే వరకు వీళ్ళకి అంటే నువ్వు కూడా వచ్చినావా అన్నట్టు ఉన్నదంట వాళ్ళిద్దరి మధ్యలో. తర్వాత ఇది, the training was being imparted by a person who called himself Mithun Chakrabarti. Later the applicant came to know that his real name was Ravidev and he was the activist of Bajrang Dal. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన ఆయన పేరు మిథున్ చక్రవర్తి అని పేరు ఒక ఫేక్ పేరు పెట్టుకున్నాయంట. కానీ అతని అసలు పేరు ఏంటంటే అంటే రవిదేవ్ అంట ఆయన పేరు. ఓకే, ఆయన ఎవరు అంటే బజరంగ్ దళ్లో ఒక కార్యకర్త అంట. ఎవరు? ఈ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన ఆయన, బాంబులు తయారు చేసే ట్రైనింగ్ ఇచ్చిన ఆయన.
One Rakesh Dhawade used to bring him to the place of training and take him back. అర్థమైందా? ఈ రాకేష్ దవాడే అనేట ఆయన ఈ రవిదేవ్ అనేట ఆయన బజరంగ్ దళ్ చెందిన ఆయన ట్రైనింగ్ ఇచ్చే ట్రైనర్ ని తీసుకొచ్చేటాడంట, మళ్ళీ తీసుకుపోయేటాడంట. Okay, he was the same Dhawade who was later arrested in Malegaon 2008 bomb blast case. Okay, ఈ మాలేగావ్ 2008 మాలేగావ్లో బాంబులు పెట్టిన దాంట్లో ఈ దవాడే అనేటోడు అరెస్ట్ కాబడ్డాడు, ఈ రాకేష్ దవాడే అనేటోడు. ఎవడ్రా ఈ రాకేష్ దవాడే అంటే ఈ ఇప్పుడు చెప్పినా కదా, ఈ యొక్క ట్రైనర్ ఉన్నాడు కదా రవిదేవ్ అనేట ఆయన, లేదంటే మిథున్ చక్రవర్తి అని ఫేక్ పేరు పెట్టుకున్న ఆయన. సో ఆయనను తీసుకొచ్చేటాడు ట్రైనింగ్ కోసం, మళ్ళీ తీసుకుపోయేటాడంట. ఎక్కడ జరుగుతుంది ట్రైనింగ్? బాంబు తయారు చేసే ట్రైనింగ్ సింగడ్, పూణే. ఓకే, 20 మంది యువకులు వచ్చారు. ఇప్పుడు 4వ పేజీలు ఉన్నా 9 పేజీలు ఉన్నాయి. The said Mithun Chakraborty would reach the camp at 10 a.m. and would conduct the training for 2 hours in different groups. So ఆయన 10 గంటలకు వచ్చేవాడంట ఈ రవిదేవ్ అనేట ఆయన, మిథున్ చక్రవర్తి అనేట ఆయన వచ్చి ఏది ఒక ఎన్ని గంటలు would conduct the training for 2 hours, 2 గంటలు ట్రైనింగ్ ఇచ్చేటోడంట. The trainees were given material like three to four kinds of explosive powders, pieces of pipes, wires, bulbs, watches, etcetera for preparing bombs. ఆ బాంబులు తయారు చేయడానికి ఏమేమి ఇచ్చేటోళ్ళంట? ఆ పేలేటువంటి పౌడరు, పైపులు, వైర్లు, బల్బులు, వాచ్లు ఇవన్నీ ఇచ్చేటోళ్ళంట. Okay, once during the camp a major mishap was averted because of Mithun Chakraborty's mistake. A half burnt matchstick fell very close to the explosive powders. Mithun Chakraborty himself shouted.